పరం శాంతి. బాపూజీ ద్వారా పవరు అనేది బిందు బిందు ఎలా పడుతుంది, బ్రహ్మరంధ్రం ద్వారా ఎలా ఆస్వాదించాలి అనే విషయం సాక్షిబేన్ చెప్తూ ఉన్నారు. ఏదైతే బాపూజీ మీద ప్రేమ, క్రియేటర్ మీద ప్రేమ ఉన్నట్లయితే తప్పకుండా మీకు ఈ అనుభవం అనేది ఉంటుంది. ప్రేమ మీ లోపల తప్పకుండా అనుభూతిని కలిగిస్తూ ఉంటుంది. రియల్గా కృతజ్ఞతా భావము జ్ఞానం ఎడల, రచయిత ఎడల జ్ఞానం ఉంటే మీ లోపల పరం ప్రకాశము నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. చాలామంది బ్రహ్మరంధ్రం నుండి, అంటే పీనియల్ గ్లాండ్ అని తెలుగులో చెప్తూ ఉంటారు, అది బ్రహ్మరంధ్రం నుండి అమృతము ధార పడుతూ ఉంటుంది అంటూ ఉంటారు. అదేవిధంగా మనము బాపుతోటి కనెక్ట్ అయ్యి బాపు ద్వారా పవర్ తీసుకుంటే, జోడించబడితే జ్ఞానంతో మనకు పరం ప్రకాశము, పరమ శక్తి అనేది పైనుండి నిరంతరం వస్తూ ఉంటుంది. మనకు ఫీల్ అవుతూ ఉంటూ ఉంటాము. ఎలాగా అంటే అది బిందు బిందు బిందువుగా ఒక రాజుగా అది సముద్రము అయిపోతూ ఉంటుంది. మహాసముద్రము, పరం ప్రకాశం యొక్క సముద్రము అయిపోతూ ఉంటుంది. ఇది అనుభవం చేసుకోండి, చూడండి అంటున్నారు అక్కయ్య. పరం.